మనసుపడే మౌనరోదన పార్ట్ థర్టీ టూ. బుజ్జి మహా చేతుల మీదుగా ఎంతో మంది పేదవారికి వస్త్రదానం కూడా చేపించారు. అలా అంగరంగ వైభవంగా వైభవంగా మహా అన్న ప్రసరణ వేడుక ఎంతో ఘనంగా జరిగింది. అలా ఆ రోజు గుడిలో వేడుకలు చేశారు. మహా అన్న ప్రసరణలో అందరూ ఎంతో ఆనందంగా ఉన్నారు. శ్రావణి మళ్ళీ గర్భంతో ఉందేమో, కాస్త నీరు పట్టి ఎంత అందంగా కనిపిస్తుంది. సూర్య శ్రావణికి చాలా ఖరీదు కలిగిన చీర తీసుకుని వచ్చాడు. బుజ్జి మహకి కూడా పట్టులంగా, పట్టు జాకెట్, తల్లి కూతురికి ఒకటే రంగులో. వారు ఆ అలంకరణలో ఎలా ఉన్నారో చూసి సూర్య ఎంతలా మురిసిపోయాడో అతనికి తెలుసు. అలా వేడుకలు ముగించుకొని ఇంటికి వచ్చాక గౌరీ సూర్యని, శ్రావణిని, మహని అందరినీ కూర్చోబెట్టి అన్ని రకాల దిష్టిలు తీసింది. ఆ రోజు అలసటతో అందరూ త్వరగానే పడుకున్నారు. ఒక్క రెండు రోజుల తరువాత వీలు చూసుకుని సూర్య శ్రావణిని ఆ ఆసుపత్రికి తీసుకువెళ్ళాడు. గౌరీ కూడా వెళ్ళింది. అన్ని టెస్టులు అయిపోయాక డాక్టర్ శ్రావణిని చెక్ చేసి అంతా బానే ఉంది కదా నీకు అని కూడా అడిగింది. శ్రావణి అంతా బానే ఉంది అని చెప్పాక ముగ్గురిని కూర్చోబెట్టి డాక్టర్ రిపోర్ట్స్ అన్ని చెక్ చేసి శ్రావణికి ట్విన్స్ అని చెప్పింది. ఆ క్షణం ఒక్కసారి ఆశ్చర్యపోయారు అందరూ. సూర్యకైతే ఎంత ఆనందంగా ఉన్నదో కానీ వయసు తక్కువ, ఇద్దరిని క్యారీ చేస్తూ మహని చూసుకోవాలి అంటే ఎంత అపురూపంగా చూసుకోవాలో శ్రావణిని సూర్యకైతే బాగా అర్థమైంది. ఆమెను అసలు కాలు కింద పెట్టనివ్వకూడదు, మనసు కూడా ప్రశాంతంగా ఉంచాలి అనుకున్నాడు. గౌరికి ఆనందం, శ్రావణికైతే ఇద్దరా అన్న ఆలోచన. గౌరికి రమణి గారికి చెప్తే ఎంతలా ఆనందిస్తుందో అని మురిసిపోతుంది. అలా ఆనందాన్ని మోసుకుంటూ ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళినాక సూర్య స్వీట్ బాక్సులు మొత్తం అమృతకిస్తూ అందరికీ పంచమని చెప్పాడు. అమృత సూర్య బాక్సులు ఇస్తే అంత ఆనందం ఏమిటో ఆమెకు అర్థం కాలేదు. కానీ అందరికీ పంచుతుండగా రమణి గారితో శ్రావణి గర్భంలో ఇద్దరూ అని చెప్పాడు. రమణి అయితే ఒక్కసారిగా లేచి నిలుచుని, నిజమా, ఇంతటి ఆనందం, అసలు వారికి ఎన్ని తరాలలో ఒక్క బిడ్డ జన్మించటమే గొప్పగా ఉండేది, అటువంటిది ఒక గర్భంలో ఇద్దరు పిల్లలు అని ఎంతో మురిసిపోయి శ్రావణిని అక్కున చేర్చుకుని నా బంగారు తల్లి నా వంశాన్ని నిలబెట్టడానికి వచ్చింది అని ముద్దులు చేసింది.
అమృత ఆ మాటలు వింటూ, అయితే సూర్య నా వలలో చిక్కటం ఖాయం, ఎలాగూ బెడ్ రెస్ట్ అంటారు. అటువంటి సమయంలో సూర్యని తన హక్కున చేర్చుకుని తన ప్రేమను చూపించాలి అని అమృత ఆశపడుతుంది. సూర్యని చూస్తేనే ఆమెకు నిలువెల్ల పులికింతలు. ఆమె పెళ్లి చేసుకుని ఏ రోజు భర్త దగ్గరికి తీసుకోలేదు అనుకోలేదు. వేశ్యాగృహంలో ఉన్నప్పుడు ఎవరికీ ఆమె తనువు అర్పించాలి అనుకోలేదు. కానీ సూర్యని చూసిన దగ్గర నుంచి ఆమెకు వయసు గుర్తు వస్తుంది. సూర్యతో కలవాలి అనే ఆరాటం కలుగుతుంది. అది ఎందుకో ఆమెకు కూడా అర్థం కాని స్థితి. ఎవరిని చూసినా ఆమె అలా ఫీల్ అవ్వదు. కానీ సూర్యని చూస్తే అతనికి భార్యగా కాకపోయినా అతని కోరికలు తీర్చే ఒక దాసీలా అయినా ఉండాలి అనేది ఆమె పిచ్చి ఆశ. అటువంటి ఆశలు ఇప్పుడు శ్రావణికి ట్విన్స్ అనగానే తన కోరిక ఎలాగూ నెరవేరుతుంది అనుకుంది. మహా ఆమె చేతుల మీదే పెరుగుతుంది. శ్రావణిని చూసుకోవటానికి గౌరి సరిపోతుంది. పాపని ప్రతీక్షణం అంటి పెట్టుకొని ఉంటది కనుక పాప కోసం సూర్య దగ్గరికి వచ్చినప్పుడు తనను ఎలా అయినా తన దారిలో తెచ్చుకోవాలి అనేది ఒక ఆలోచన. అలా ఆమె ఆలోచనలు సాగిపోతున్న క్రమంలో రమణి గారైతే శ్రావణిని అసలు ఎంత అపురూపంగా చూసుకుంటుంది అంటే, అసలు రమణి అంత చిన్న పిల్ల, సంధ్య అప్పుడు అంత త్యాగం చేసి ఇప్పుడు మళ్ళీ వారింటికి సంతానం కోసం శ్రావణి సూర్య పాలిట అదృష్ట దేవత, మా వంశం పాలిట సంతాన దేవతలాగే ఊహించుకుంది. రమణికైతే శ్రావణి అంత చిన్న వయసులో ఆమె వారి కోసం చేసే పనులు చూస్తుంటే మహా ఆనందంగా ఉంది. అలా ఆ రోజు ఆనందంతో బుజ్జి మహా అల్లరితో బుజ్జి మహా కూడా అర్థమైంది తనకిద్దరు తమ్ముళ్ళు అని. అందుకే ఆ కేరింతలు, ఆ అల్లరి. సూర్య ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఎవ్వరి చేతిలో మహా ఉండదు. తండ్రి దగ్గరికి వెళ్ళేదాకా మహా తపన తపన కాదు. సూర్య తీసుకున్నాకనే నిమ్మల పడుతుంది, లేదా ఇల్లు పీకి పందిరి చేసే అంత గోల చేస్తుంది. అలా తండ్రి చేతులలో తమ్ముళ్ళు తమ్ముళ్ళు వస్తున్నారు అని ఆనందంతో కేరింతలు కొడుతుంది. అలా ఆ ఇల్లు సంతోషాలమయం అయింది. ఆ రోజు రాత్రి శ్రావణి తనను తాను అలంకరించుకుని సూర్య కోసం చూస్తుంది. సూర్య అందరినీ ఇంటి దగ్గర దింపి పని ఉండి బయటికి వెళ్ళాడు. ఏడు గంటల సమయంన ఇంటికి వచ్చిన సూర్యకి అందమైన జాబిల్లిలా కనిపించింది శ్రావణి. ఎందుకో ఆమె కాస్త ప్రత్యేకంగా కూడా అనిపించింది సూర్య కంటికి. సూర్య ఫ్రెష్ అయ్యి వచ్చి, ఏంటి మేడం గారు ఈరోజు ఇంత బ్యూటీగా ఉన్నారు, ఏమిటో అంత ఆనందం అని సూర్య అడిగితే, శ్రావణి, మీరు చూపించిన ప్రేమ ఎంతలా ఉందో ఆనందంతో ఉప్పొంగుతున్నా. తమరు ఎంతలా ప్రేమించకపోతే నా కడుపులో బుజ్జిగాళ్ళిద్దరూ అని అన్నది. సూర్య, ఇంకా నువ్వు తట్టుకోలేవని చూపించలేదు బంగారం, లేకపోతే నలుగురేమో అన్నాడు. శ్రావణి, నిజమే, అంతేలా ఉంది మీ పిచ్చి నా దగ్గర, మీరు పరిపూర్ణంగా ఉండలేకపోతున్నారు కదూ అని శ్రావణి అంటుంటే సూర్య, లేదు బంగారం, నిండుగా పరిపూర్ణంగా ఉంటున్నా. మన బాడీలో హెచ్చు తగ్గుల వల్ల వచ్చే కోరికలే కానీ వాటి వల్ల నా వరకు ఏ ఉపయోగం లేదు. నిండు మనసుతో నువ్వు ఆహ్వానించి నీ ప్రేమను పంచుతావు చూడు, అది అది ఉంటే ఎప్పుడు మనసు నిండుగా ఉంటుంది. మనిషి కడుపు నిండా తృప్తిగా మూడు పూటలు తినవలసిన పని లేదు. ఒక్క పూట ప్రశాంతంగా తినినా హ్యాపీగా బ్రతకవచ్చు. అది నీ దగ్గర నాకు కొండంత దొరికింది. నీ ఒడిలో తలపెట్టుకుని నువ్వు తల నిమురుతూ ఉంటే పడుకున్న నాకు అది నీ నుంచి వచ్చే సంతోషమే. అటువంటి మధుర క్షణాల ముందు భార్యాభర్తలు ఒకటవ్వాలని రూలేమీ లేదు అని సూర్య అంటుంటే శ్రావణికి ఒకప్పుడు సూర్య నేనా ఇంతలా మనిషిని ప్రేమించగలడా అనిపించింది. అంతలా మారతాడు అని ఆమె కలలో కూడా ఊహించలే. అలా సూర్య నోటి వెంట ప్రేమ పలుకులు వింటుంటే శ్రావణి మైమరచిపోతుంది. కాకపోతే అక్కడ ఒక భార్యగా ఆలోచిస్తుంది. సంధ్య చనిపోయిన దగ్గర నుంచి కూడా తను ప్రశాంతంగా సంసార జీవితంలో ఉన్నది లేదు. పూల రంగడిలా అంతలా ఉన్న మనిషి కేవలం నా కోసమే అంతా మారిన మనిషికి తృప్తిని ఇవ్వలేకపోతున్నా అని ఆమె అనుకుంటుంది. కానీ సూర్య ఆమె ప్రేమలో తృప్తి పొందుతున్నాడు అని అనుకుంటున్నాడు. వీరిద్దరి మధ్య ఇదే సంఘర్షణ. సూర్య ఇప్పుడు తనను తాను చాలా నిగ్రహించుకోవాలి అనుకుంటున్నాడు. ఎందుకంటే శ్రావణిని ఎక్కువ ఇబ్బంది పెట్టాలి అనుకోవటం లేదు. ఆమె గర్భంలో ఇద్దరు పిల్లలు అంటే మాటలు కాదు. ఆమెను ఎంత అపురూపంగా చూసుకోవాలి అని సూర్య అనుకుంటున్నాడు. కానీ శ్రావణి నా భర్తకు కడుపు నిండా పెట్టకపోయినా కానీ ఆకలి తీర్చే మందమైన ఆహారం ఇవ్వాలి అనేది ఆమె ఆలోచన. శ్రావణి, మీకు భోజనం పైకి తీసుకురానా, వెళ్దామా అని అన్నది. సూర్యకి అమృత చూపులు నచ్చటం లేదు. దానికంటే రూమ్లో ప్రశాంతంగా తినడమే మంచిది అనిపించి, నువ్వు నువ్వు ఎటూ తిరగవద్దు బంగారం, అత్త తెస్తది ఉండు అని కిందికి ఫోన్ చేసి భోజనం తెమ్మన్నాడు పైకి. శ్రావణి, చిన్న చిన్న పనులు కూడా చేయకపోతే ఎలా బావా అని గారాలు పోయింది.
సూర్య, నా బంగారం అసలు ఏ పని చేయకూడదు అని ఫుడ్ పైకి వస్తే అన్నీ తీసుకుని శ్రావణిని సోఫాలో కూర్చోబెట్టి తనకు తినిపిస్తూ తాను తింటున్నాడు. శ్రావణి, ఎప్పుడు నువ్వే తినిపిస్తావా బావా, నేనెప్పుడు తినిపించాలి అని అన్నది. సూర్య, నువ్వు నాకేమీ తినిపించవద్దు కానీ నేను పెట్టింది అరవకుండా తిను అని గద్దించాడు. సూర్య కొసరి కొసరి ఇష్టంగా పెడుతుంటే శ్రావణి కడుపు నిండా తినేసింది. గౌరి బుజ్జి మహాని తీసుకొని వస్తే శ్రావణి పాపకు పాలు తాపుతుంటే సూర్య గౌరితో, పాపకి ఇక పాలు తాపటం ఆపుదామా అత్త అని అన్నాడు. గౌరి, ఒక నెల రెండు నెలల్లో బంద్ చేపిద్దాము బాబు, ఇప్పటికి తాగనివ్వు, పసిపిల్ల కదా, తల్లి పాలే బలం, మనం ఎన్ని పెట్టినా అని గౌరీ అంటే. సూర్య, దానికి కూడా బలం ఇప్పుడు చాలా అవసరం కదత్తా, బుజ్జిదానికి ఏది పెట్టైనా కడుపు నింపొచ్చు, శ్రావణిని కూడా ఇప్పుడు మనం చూసుకోవాలి కదా అని అంటుంటే, నువ్వేమీ కంగారు పడకు బాబు, మేము చూసుకుంటాము, ఒక నెల రెండు నెలల్లో ఆపేద్దాము అని చెప్పి గౌరీ వెళ్ళిపోయింది. మహా పాలు తాగేదాకా శ్ర పాలు తాగింది. శ్రావణిని ఒక్క తోపు తోసి సూర్య దగ్గరికి చేరింది. శ్రావణి ఏడుపు ముఖంతో సూర్య బిడ్డని ఒక చేతిలో భార్యని ఉంచుకొని లాలిస్తున్నాడు. బుజ్జిది చేసే సెకలు శ్రావణిని నొచ్చుకుని బాధపడుతుంటే సూర్య బుజ్జిది నవ్వుతుంటే శ్రావణికి ఎంత ఉక్రోషమో. సూర్యకైతే గత జీవితం ఇది అనేది గుర్తు రావటం లేదు. మరీ బుజ్జిది పుట్టిన దగ్గర నుంచి అసలు రోజులు ఎలా గడిచిపోతున్నాయో సూర్యకే అర్థం కావటం లేదు. ఇటు శ్రావణి ప్రేమ, అటు బుజ్జి దానిపై అతను పెంచుకున్న ప్రేమ. బుజ్జి మహా కూడా తండ్రిని చూస్తే ఎంతలా చేస్తుంది అంటే అన్నీ తెలిసిన దానిలాగే అందరినీ ఆట పట్టించేస్తుంది. తండ్రిని చూసుకొని అలా బుజ్జి మహా అల్లరితో, శ్రావణి అలకలతో, సూర్య లాలనతో ఎంతో అద్భుతంగా ఉంటుంది. బుజ్జి బుజ్జిది నిద్రకు వచ్చి వేళకి అమృత వారి గదికి వచ్చింది. అక్కడ చూసిన దృశ్యాన్ని చూసి కాస్త మనసు నొచ్చుకుంది. సూర్య బెడ్డికి ఆనుకొని కూర్చుని పాపని ఒళ్ళో ఆడిస్తుంటే శ్రావణి అతని కాళ్లపై తలపెట్టి వారిద్దరిని చూస్తుంది. శ్రావణి అంతలా ఎందుకు చూస్తుంది అంటే సూర్య లేనప్పుడు బుజ్జి మహా అంత యాక్టివ్గా అనిపించదు. కానీ సూర్యని చూస్తే ఆమెకి ఎక్కడ లేని బలంలా ఎంతలా తండ్రితో ఆడుతుంది అని, నన్ను మాత్రం పదస్తమానం ఉడికిస్తూనే ఉంటుంది ఆ బుడ్డది అని కొనుక్కుంటుంది. తండ్రి కూతుర్లు ప్రేమను చూసి శ్రావణి చెలించిపోతుంది. తండ్రి కూతుర్ల బంధం ఎంత గొప్పదో కదా అని ఆమె మనసుకు అనిపించింది. వారిని అలా చూస్తూ ఉంది. సూర్య అమృతని చూసి బుజ్జిమహకి ముద్దులు పెట్టి అమృత చేతిలో పాపను పెట్టాడు. అమృతను చూసి శ్రావణి లేచి కూర్చుంది. అమృత పాపని తీసుకుని వెళుతూ ఉంటే సూర్య మహని అత్తమ్మకిచ్చి పెద్ద గ్లాసులో పాలలో కుంకుమ పువ్వు, డ్రై ఫ్రూట్స్ పౌడర్ వేసి పట్టుకుని రమ్మని చెప్పాడు. శ్రావణి గట్టిగా అరుస్తూ, బావా ఇక నా వల్ల కాదు, ఇప్పటికే చాలా తినిపించేశావు, నా వల్ల కొంచెం కూడా కాదు అని బ్ర బ్రతిమాలుతుంటే సూర్య నువ్వు వెళ్ళి పట్టుకురా అని అమృతని గద్దించాడు. బుజ్జి మహను ముద్దు చేస్తూ మనసులో భార్య మీద ఇంత ప్రేమ ఉన్నవాడు నాకు లొంగుతాడా, అది సాధ్యమేనా అనిపిస్తుంది. ఆమె గతంలో అతని గురించి విన్నదాన్ని బట్టి రోజుకు ఒకరితో పోయే లక్షణాలు, అతని రాసలీలలు అన్నీ విన్నది. అందుకే ఆమె అంతలా ఆశపడుతుంది ఎలాగైనా లొంగుతాడు అని. అమృత వెళ్ళి పాపని గౌరికి ఇచ్చి, సూర్య సార్ పాలు తెమ్మన్నారు శ్రావణికి అని అంటుంటే గౌరి, నువ్వు పాపని చూసుకో, నేను పాలు తీసుకెళ్తా అని చెప్పి కూతురికి చక్కగా పాలు కాచి వడపోసి కుంకుమ పువ్వు, డ్రై ఫ్రూట్స్ వేసి సూర్య గదికి వెళ్ళి తలుపు తట్టి సూర్యకి గ్లాస్ అందించింది. సూర్య, అత్తా నువ్వెందుకు వచ్చావు, పనివారిని పంపించకపోయావా అని సూర్య అంటుంటే, నీ బిడ్డలు ఎర్రగా ఉండాలి కదా, పనివారికి తెలియదు ఎంత కుంకుమ పువ్వు వెయ్యాలని, అందుకే తెచ్చాను అని అన్నది. సూర్య, నా బిడ్డలు ఎలాగైనా తెల్లగానే ఉంటారు, నేనున్నా కదా, మీరు కుంకుమ పువ్వు వెయ్యకపోయినా నా పిల్లలు తెల్లగానే ఉంటారు అని నవ్వుతూ సూర్య అంటున్నాడు. గౌరికి సూర్యని శ్రావణిని చూస్తే ఎంత ముచ్చటగా ఉందో, ఆమె కడుపు నిండినంతగా ఉంటుంది. శ్రావణి అంత గడుగ్గాయిగా ఉన్నా కానీ సూర్య ప్రేమను లొంగి ఉండటానికి గౌరికి ఎంతో ముచ్చటగా తోచేది. అల్లరి పిల్ల ఎంత మంకు చేస్తుందో అనుకున్నది. కానీ సూర్య దగ్గర ఆమె అనుకువగా ఉండటం చాలా మంచిగా అనిపించింది. సూర్య పాలు తీసుకుని వెళ్ళి శ్రావణికి ఎదురుగా పెడితే వాటిని చూసిన శ్రావణి ముఖం వికారంగా పెట్టి, ఇప్పటికే కడుపు ఫుల్ చేశావు కదా బావా, మళ్ళీ ఇది ఎందుకు, నా వల్ల కాదు బాబు అని దండం పెడుతుంటే శ్రావణిని తన ఒళ్ళోకి గుంజుకొని కొద్దిగా కొద్దిగా తాపుతూ అప్పుడప్పుడు చెంపలపై ముద్దులు ఇస్తూ ఆమెకే తెలియని లోకానికి తీసుకుని వెళ్ళి పాలు మొత్తం సునాయాసనంగా తాపించేశాడు. అలా మయమరచి శ్రావణి కూడా తను పాలు తాగుతుంది, ఆమెకు వికారం లేకుండా సూర్య మాయలు చేసి చేస్తుంటే మొత్తం తాగేసింది. సూర్య గ్లాస్ పక్కన పెట్టి ఆమె చీర కొంగుతోటే మూతి తుడుస్తూ, ఈ మాత్రం దానికి గోల చేశావు అంటూ ఆమె పెదవులు అందుకున్నాడు. పాలు తాగిన పెదవులు తీయగా తోస్తుంటే అమృతాన్ని మొత్తం తను జుర్రేసుకున్నాడు. శ్రావణికి పాలు తాగినది తెలియదు సూర్య చేస్తున్న మాయలు. అతనిప్పుడు చేస్తున్న మాయకి ఇంకా అతని ప్రేమలో తడిచి ముద్దవుతుంది. పాల వికారం పోయాక పెదవులు వదిలి కాసేపు వాకింగ్ చేద్దాం పదా అని అదే రూంలో అటూ ఇటూ తిప్పుతూ అప్పుడప్పుడు బాల్కనీలో చల్లని గాలిని ఆమెను ఉంచుతూ ఇద్దరు ఎన్నో కబుర్లు చెప్పుకుంటూ భవిష్యత్తులో వారి పిల్లల భవిష్యత్తుకి బాటలు ఎలా వేయాలి అంటూ మాట్లాడుతూ ఎంతో మురిసిపోతూ వాకింగ్ కూడా కంప్లీట్ చేసి శ్రావణి తిన్న ఫుడ్డు పాలు అన్నీ అరిగిపోయాక ఇద్దరు చక్కగా ఫ్రెష్ అయ్యి ఒకరికి ఒకరు స్నానం చేపించుకుని సరస సల్లాపాలు కూడా తీర్చుకొని స్నానము ముగించిన తరువాత శ్రావణిని ఎత్తుకుని ఆమెను బెడ్ మీదికి చేర్చి ఇక పడుకోవే నువ్వు అని సూర్య ఎంత బ్రతిమాలినా కానీ ఎంత చెప్పినా వినదే. నువ్వు నాకు కావాలి బావా అనే మాట తప్ప ఇంకొకటి ఆమె నోటి నుంచి రావటం లేదు. సూర్య ఏమో ఇప్పుడు నువ్వు నీ నువ్వు నీరసించిపోతావు బంగారం అని ఎంత లాలనగా చెప్పినా అతనిని ఆమె మీదికి గుంజుకొని కావాలి అంటే కావాలి, చెప్తే అర్థం కాదా అని అతని పెదవులు అందుకొని తన విరహాన్ని అతనికి చూపించటం. అక్కడ శ్రావణికి కావాలని కాదు కానీ సూర్యకి చేతనై చేతనైనంతలో తన దగ్గరగా ఉంచుకోవాలి, ఉండాలి అనేది ఆమె పిచ్చి ప్రేమ. ఎంతలా సూర్య కోసం తప్పిస్తుందో అని తెలిసి తెలిసి అంత దూరం పెడదామని సూర్య అనుకున్నా కానీ ఆమె పిచ్చి ప్రేమ అతనిని దూరం ఉండనివ్వక ఆమెలో ఇష్టంగా కలిసిపోతూ ఆమెకు కష్టం కలిగించకుండా తన ప్రయత్నం తాను చేస్తున్నాడు. శ్రావణిని ఎక్కువ కష్టపెట్టకుండా ఆమె కోరిక స్థాయిని బట్టి అతను ఆమెను స్వీకరిస్తూ సూర్య శ్రావణిలో కలిసిపోతూ ప్రతిరోజు తీయని రేయిని చేసుకుంటూ శ్రావణి చూపించే ప్రేమకు అసలు సూర్యకి అతనికి ఏదో లోటు ఉంది అనిపించేలా ఏ రోజూ లేదు. అంతటి ప్రేమను ఆమె చూపిస్తుంది. సూర్య కూడా శ్రావణికి నిన్ను నేను దాటి ఎవ్వరి చెంత చేరను పిచ్చిదానా అని ఎన్ని రకాలుగా చెప్పినా కానీ ఆడ మనసు కదా అలా అల్లాడిపోతుంది తన భర్తని వేరే వారితో పంచుకోలేక. అందుకని తన సాయశక్తుల సూర్యని ఆనందింపజేయాలని శ్రావణి ఆరాటం. అలా ఇద్దరు ఒకరిని ఒకరు అర్థం చేసుకుని ఎంతో ప్రేమగా ఒకటవుతూ వారి సంసార సాగరాన్ని అమృతమయం చేసుకుంటున్నారు. అలా శ్రావణికి మూడు కంప్లీట్, పాపకి ఆరు నెలలు కంప్లీట్గా అయ్యి వారి అమృత సంసార సాగరంలోకి విషము చిమ్మటానికి అన్నట్టుగా గుమ్మంలో గీత ప్రత్యక్షమైనది. రమణి దరిదాపుగా బుజ్జి మహా పుట్టిన దగ్గర నుంచి గీతను మర్చిపోయింది. గుమ్మంలో గీతను చూస్తున్న రమణికి అయితే ముందు భవిష్యత్తు భయంకరంగా కనిపించింది. శ్రావణి ఇప్పుడు ఎలా తీసుకుంటుంది, సూర్యని అర్థం చేసుకుంటుందా, లేక ఏదైనా గొడవ చేస్తే పిల్లల జీవితాలు ఏమవుతాయి అని రమణికి భయం వల్ల దిగ చెమటలు పడుతున్నాయి. వయసు పైబడింది ఆమె పాపం ఎంతో వేదనకు గురి అవుతుంది.
శ్రావణి సూర్యని వదిలి ఎక్కడ పోతుందో, తన కుటుంబం ఏమవుతుందో అని భయం పాపం రమణి గారికి. గౌరికి ఆమె ఎవరో తెలియదు, అమృకు అమృతకు తెలియదు, శ్రావణికి తెలియదు, సూర్యకి రమణికి మాత్రమే గీత తెలుసు. గీతతో పాటు పక్కన లాయర్. రమణికి చెమటలు పడుతున్నాయి. ఇప్పుడు ఏం చెయ్యాలో తెలియదు. తెలియని బాధలో రమణి ఉన్నది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కదా, ఖచ్చితంగా లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.